అమరాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలోని కుమ్మర్కుండ్ల గ్రామానికి చెందిన అయినాల ఓంశంకర్ అనే వికలాంగుడు తన భూమిని అక్రమంగా ఇతరులకు పట్టా చేశారని పెట్రోల్తో ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఘటన చోటు చేసుకుంది బదిలీ అయిన ఓ తహసీల్దార్ డబ్బుల కాశపడి వివాదంలో ఉన్న తన భూమిని వేరే వ్యక్తులకు ఒట్ల పేరుపై పట్టా చేశారని స్థానిక దంతాలపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు ఈ నేపథ్యంలో పెట్రోల్ బాటిల్తో ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు గమనించిన స్థానిక రెవెన్యూ సిబ్బంది పోలీసులు అడ్డుకుని స్టేషన్కు తరలిచ్చారు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాకు ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది కొనుక్కున్న కారణం ఇప్పటి వరకు మేమే ఆస్తుల కబ్జాలు ఉన్నాం పంట పంట మేమే సాగు చేసుకుంటాను పంట పండించుకుంటాను ఈ క్రమంలో మాకు అమ్మినాతం చనిపోవడం జరిగింది చనిపోయినాక వాళ్ళ భార్య బిఆర్ లావణ్య తోటి అక్రమంగా లంచం తీసుకొని వాళ్ళ భార్యకు వారసత్వంగా పంట చేయడం జరిగింది పంట చేసినాక మేము పోయి అడగగా ఆమె తండ సరితన అడిగితే అది అని అంటే చూద్దాం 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 అంటే పెద్ద తోటి గట్టిగా అడిగేయడం జరిగింది అడిగితే కోర్టు నుండి నోటీసులు పంపించింది కోర్టు నుండి నోటీసులు పంపిస్తే మేము కోర్టుకు అటెండ్ కావడం జరిగింది కోర్టుకు అటెండ్ అయినాక అదే కోర్టు ప్రాసెస్ అదే కోర్టులో కేసు నడుస్తాంటే కూడా సబ్ రిజిస్టార్లో రిజిస్ట్రేషన్ చేసి సబ్ రిజిస్టార రిజిస్ట్రేషన్ చేస్తే మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఇట్లా అడగడం జరిగింది ఇట్లా సార్ ఇట్లా సబ్ రిస్టార్ తహసీల్దార్ అప్పుడున్న తహసీల్దార్ గారు గౌరీ శంకర్ గారు గౌరీశంకర్ గౌరీశంకర్ గారు అయితే వచ్చి మేము గౌరీశంకర్ గారిని అడగడం జరిగింది అడిగితే గౌరీ గారు అప్పుడు అప్పుడు ఆర్ఏ గారు మొత్తం ఫ్రీ లెంక్వెయిర్ చేసి ఆ పాస్బుక్ని హోల్డ్లో పెట్టడం జరిగింది హోల్డ్లో పెట్టి సివిల్ కోర్ట్ కేసెస్ అని రాయడం జరిగింది ఈ ప్రాసెస్లో మాకు మేము ఫీల్డ్ మీద ఉన్నట్టు పేపర్స్ ఇచ్చారు మేమేం కాస్తున్న కబ్జాలో ఉన్నట్టు మా దగ్గర ఎంఆర్ఓ నుండి పేపర్స్ కూడా ఉన్నాయి తర్వాత ఏం చేశారు అంటే శివాణి గారు శివాణి గారు ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత కోర్టు కేసులు ఉన్న పాస్బుక్ల్ని మళ్ళీ వేరే ఐదు బుక్స్ పట్టా చేయడం జరిగింది అవి ఒక అగ్రిమెంట్ ప్రకారం పట్టా చేయడం జరిగింది అది ఎట్లా అంటే ఐదు లక్షల లంచం తీసుకొని శివాణి గారు నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు ఫీల్డ్ మీదకి పోవద్దు నేను పోయినాక మీరు వాళ్ళని ఏం చేసుకున్నా ఏం లేదు అని ఒక అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళకు పట్టా చేయడం జరిగింది నేను ఎట్లాగో డిజబులిటీ వీడు ఏం చేయలేడు అని వాళ్ళు దౌర్జన్యం చేస్తాంటే కూడా వాళ్ళ ఇంటెన్షన్ కూడా చేస్తా అంటే కూడా శివాని గారు వాళ్ళకి ఎంకరేజ్ చేసి పట్టా చేయడం జరిగింది పట్టా చేసిన తర్వాత ఇంకా వాళ్ళు శివాని ఉన్న శివాని మేడ ఉన్న రోజులు వాళ్ళు ఫీల్డ్ మీదకి రాలేదు ఇప్పుడు అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాక ఇక ఫీల్డ్ మీదకి వస్తారు వీళ్ళు మీరు ఇంతలా కారాలు రాడ్లు పట్టుకొని వచ్చి ఒక ఏడెనిమిది మంది రౌడీలు వస్తారు వచ్చి నేను ఒక డిసబుల్టీ నైంటీ పర్సెంట్ డిసబుల్టీ నా భార్య పోతే నా భార్యను కొట్టిరు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు కనీసం ఎంక్వైరీ కూడా చేయలేదు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఇక ఇదే ఆదుగా తీసుకొని వాళ్ళ డైరెక్ట్గా మీరుకి రావడం జరుగుతుంది ఇదే విషయం ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చెప్పింది చెప్పడం కూడా జరిగింది చెప్తే కూడా ఎట్లాంటి రెస్పాన్స్ లేదు సార్ ఇది పరిస్థితి అంటే కూడా అసలు రెస్పాన్స్ లేదు ఏం చేయాలి నీ సావాలా బతకాలా కోర్టు కేసులు ఉన్నదాన్ని ఎట్లా పట్టాలు చేస్తారు మేము ఏ ఒక్క చిన్న పేపర్ చిన్న రిపోర్ట్ ఇవ్వమని అంటే కోర్టుల కేసు ఉన్నది మేము నీకు ఇయ్యము లేదు పట్టాలు ఎట్లా చేస్తారండి మీరు రిపోర్ట్ ఇచ్చే అధికారం లేనప్పుడు పట్టాలు చేసే అధికారం మీకు గౌరవించారు దున్నటో అంతా భూమి భూమి అంటారు నా పన్నెండేళ్లకెళ్ళి నేను దున్నుకుంటాను అమ్మ నాకు భూమి నాకైతే కానీ ఇంకోరికైతే పట్టాలు చేస్తారు ఎట్లా చేస్తారండి ఏ అధికారం ప్రకారం చేస్తారు మీరు ఏం లేదండి నా నా వల్ల కాదు నా జీవితం ఎట్లా నా వల్ల కాదు నేను నాకు ఈ టార్చర్ నేను భరించలేదు నేను చదవడానికనే సిద్ధం ఈ నేను చనిపోయాక మాత్రం ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలండి ఈ నాలాంటి బాధ ఇంకొకరు పడకూడదు